హలో పిల్లలు, welcome to HayraStories. ఈరోజు నేను మీకోసం ఒక చాలా చక్కని కథ చెప్తాను. అదే రామాయణం. రామాయణం అంటే ఏంటి? ఇది ఒక మంచి కథల పుస్తకం లాగా ఉంటుంది. మన శ్రీరాముడి లైఫ్, తన ఫ్యామిలీ, తన ఫ్రెండ్షిప్, తన ధర్మం గురించి చెప్తుంది. శ్రీరాముడు చాలా చిన్న ఏజ్లో నుండి ట్రూత్, గుడ్నెస్ అండ్ లవ్ ఎలా ఫాలో చేశారో ఈ స్టోరీలో ఉంటుంది. ఇది ఒక లాంగ్ జర్నీ లాంటి స్టోరీ అన్నమాట. అయోధ్యలో స్టార్ట్ అయ్యి లంక వరకు ఉంటుంది. దాంట్లో మనకి హనుమాన్, సీతమ్మ, లక్ష్మణ అండ్ రావణ లాంటి చాలా క్యారెక్టర్స్ ఉంటాయి. ఈ రామాయణం నుంచి మన పిల్లలు చాలా నేర్చుకోవచ్చు. ట్రూత్ చెప్పడం, చెప్పిన మాటలు వినడం, మమ్మీ డాడీ మాట వినడం, ఇంకా మంచి పనులు చేయడం. సో రెడీనా పిల్లలు?